2,20,000, 2,30,000, 2,70,000. ఈ కంపెనీకి జాయిన్ అయ్యి ఐదో నెల i20 car కొన్నాను. ఐదో నెల i20 car కొన్నాను. అండ్ రెండున్నర ఏడాదికి చిన్నగా 85 lakhs worth ఒక ఇల్లు కొన్నాను బెంగళూరులో. అది నా వెస్టీజ్ ద్వారా ఫస్ట్ ప్రాపర్టీ. బట్ ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 2012 వరకు నా అసెట్ ఒక పల్సర్ గాడి. దాన్ని అమ్మితే 20,000 వస్తుంది. అది నా రియల్ అసెట్, అది నా రియల్ అసెట్. బట్ అక్కడి నుంచి జర్నీ ఎలా టర్న్ అయింది చూడండి. 9.5 ఇయర్స్ ఇండస్ట్రీలో ఏమే కానీ ఇండస్ట్రీనే నా ఫ్యూచర్, ఇండస్ట్రీనే నా కెరియర్, ఇండస్ట్రీ తప్ప వేరే లేదు అనుకొని ఆలోచించినందుకు ఆఫ్టర్ 9.5 ఇయర్స్ తర్వాత ఎలా యూటర్న్ అనుకుంటే రెండున్నర ఏడాదికి 85 lakhs వరకు ఒక ఇల్లు కొన్నాను. అదైనా 6 నెలలకి ఇంకొక చిన్న కార్ కొన్నాను. ఆ చిన్న కార్ పేరే Jaguar XF, worth of 68 lakhs. ఆ జాగ్వార్ కార్ను కూడా ఫిలంలో చూసి డిసైడ్ చేశా. ఇప్పుడు ఏదైతే కేజీఎఫ్ హీరో అని ఫేమస్ అయినారో వాళ్ళది కన్నడలో ఒక ఫిలం ఉంది గూగ్లీ అని. ఆ గూగ్లీ ఫిలంలో బెంగళూరు నుంచి మంగళూరుకి హీరోయిన్ కూర్చోబెట్టుకుని ఆ ఫిలం ఒక జర్నీ ఉంటుంది. పెళ్ళిపోయేటప్పుడు మిడల్లో హీరోయిన్ వస్తుంది. ఆ లగ్జరీ డిజైన్ ని కార్లో చూశాను. అప్పుడే డిసైడ్ చేశా, మా next car is Jaguar. Imagine, ఒక ఫిలంలో కార్ చూసి ఆ కార్ని నేను కొనే తాకత్ నాకుంది అని యోచన చేసే శక్తిని ఇచ్చింది వెస్టీజ్. Thanks to Vestige అని చెప్పుకోవడానికి ఇష్టపడతాను. సెకండ్ కార్ వెస్టీజ్. అలాగే వెస్టీజ్ తీసుకున్న టైంలో నా ఇన్కమ్ 7,20,000. అలాగే 9 lakhs, 11 lakhs, 13 lakhs, 14 lakhs, 16 lakhs, 17 lakhs, 21 lakhs, 23 lakhs, 24 lakhs. అలాగే పోతూ పోతూ లాస్ట్ హైయెస్ట్ చెక్ చాలా చిన్నదే, పెద్దదేం కాదు, 42,12,000 plus last highest check. And thanks to direct selling industry. ఇండస్ట్రీలో ఎంత హార్డ్ వర్క్ చేశానో, ఇది పెద్ద స్టోరీ ఉంది. నా స్టోరీ చెప్తే మినిమం హాఫ్ డే చెప్తాను, అయితే అంత టైం లేదు. అందువల్ల జస్ట్ ఎగ్జాంపుల్, మన పాత లీడర్షిప్ అందరూ తెలుసు. అంత హార్డ్ వర్క్ చేసినందుకు భగవంతుడు సౌత్ ఇండియాలో నంబర్ 1 పొజిషన్ ప్లేస్లో కూర్చోబెట్టారు. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో టాప్ 3 పొజిషన్లో కూర్చోబెట్టారు. And at the same time and of course direct selling ఇండస్ట్రీలో, ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, కాశ్మీర్ గుజరాత్ నుంచి అస్సాం వరకు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోనే మంజునాథ్ అనే పేరు పర్సన్ డైరెక్ట్ సెల్లర్ మైండ్లో నిలబడేలాగా భగవంతుడు ఆ స్థాయికి తీసుకొని పోయారు. Thanks to industry. And అక్కడి నుంచి జాగ్వార్ కొన్నాక ఎలా అనిపించింది అంటే జాగ్వార్ రేంజ్లో ఇల్లు ఉండాలి అనుకో. మిడిల్ ఏజ్ అయింది. ఆ రక్షిత అనే ఈ హీరోయిన్ ఏ ఏరియాలో ఉందో, director Prem husband and wife వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నారో గొప్పగా చెప్పుకుంటాను, అదే ఏరియాలో ఇప్పుడు నేనున్నా. Thanks to direct selling industry. And ఆ ఏరియాలో ఒక చిన్నగా ఫ్లాట్ కాదు, ప్లాట్ కొన్నాను. ఆ ప్లాట్ కాస్ట్ 3 crore 70 lakhs. 3 crore 70 lakhs ఇచ్చి ప్లాట్ కొన్నాను. దాంట్లో ఒక చిన్నగా ఇల్లు కట్టాలి అనుకున్నా. ఆ చిన్నగా ఇల్లు ఏమేమి ఉండాలంటే, ఏం అంత పెద్దగా లేదు, ఒక చిన్నగా ఒక స్విమ్మింగ్ పూల్ ఉండాలి, చిన్నగా ఒక జిమ్ ఉండాలి, చిన్నగా ఒక హోమ్ థియేటర్ ఉండాలి, వైఫ్తో గొడవ పడితే సపరేట్గా కూర్చొని ఒక రెండు రెండు లివింగ్ రూమ్ ఉండాలి. చాలా మంది నవ్వుతున్నారా? ఇక్కడ నవ్వుతున్నారు, ఇక్కడేమి అనిపించింది. అయినా once again good morning. Team వాళ్ళు ఇంటికి వస్తే ఫ్యామిలీ డిస్టర్బ్ కాకూడదు, జోకే పార్ట్ అని అట్ట చెప్పా. ఫ్యామిలీ డిస్టర్బ్ కాకూడదు అని సపరేట్గా కూర్చోనికి ఫ్రీడమ్ ఉండాలని 2-2 లివింగ్ రూమ్ ఉండాలి అనుకున్నా. ఇలాగే మాస్టర్ బెడ్రూమ్ లగ్జరీగా, ఇలా ఒక 20 కంట్రీలు రౌండ్ కొట్టాము. 20 కంట్రీలు రౌండ్ కొట్టాము. ఒకటప్పుడు కల ప్రపంచం మ్యాప్ ఎత్తుకుంటే నేను ఇంకా ఏ కంట్రీకి పోలేదు అనే టైం, ఇంకో 10 ఏళ్ళు ఉడిస్తే ఏ కంట్రీకి ఇంకా పోలే అనే నెక్స్ట్ 2027 మేకి ప్లాన్ చేస్తున్న యూరోపియన్ కంట్రీస్కి. కొడుకుది అప్పుడు పియూసీ ఎగ్జామ్ అంటే 12th standard exam complete అయ్యి ఫస్ట్ ఇయర్ డిగ్రీ స్టార్ట్ అయింది. ఆ టైంలో చిన్నగా ఒక ట్రిప్ వేయాలనుకుంటున్నాము. 15 to 20 days London, Scotland, Germany, Austria, Paris, Switzerland, ఇలా యూరోపియన్ కంట్రీస్కి పోతే ఒక 15-20 డేస్ పోవాలి, ఆరాంగా రౌండ్ వేసుకొని రావాలి. పోతే అలా ట్రిప్ ఉండాలి. ఏమంటారు? Yes or no? Yes or no? Yes or no? Yes or no? ముందు జన్మ ఉందో లేదో, ఈ జన్మంలో ప్రపంచంలో ఉండే అద్భుతాలంతా చూడాలా, అలా కష్టపడాలా, అలా ఎంజాయ్ చేయాలి. అండ్ చాలా మంది చెప్తారు, లైఫ్లో 40 ఏళ్ళ లోపల నువ్వు ఏమ